దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అంటున్నాడు. ఈ లేఖనంలో ఈ వచనం యొక్క భావము ఏమిటి? మత్తయి సువార్త 20వ అధ్యాయం 29 నుండి 34 వరకు. యేసు వారు యెరికో నుండి వెళ్తున్నప్పుడు యేసు వెంబడి బహుజన సమూహం ఆయన వెంబడి వెళ్ళారు. తోపక్కన ఇద్దరు గుడ్డివారు కూర్చొని ఉన్నారు. యేసు ఆ మార్గమున వెళ్తున్నారని వాళ్ళు విని, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణింపుమని కేకలేశారు. ఇక్కడ యేసు యెరికోకి వెళ్తున్నాడు. తోపక్కన ఇద్దరు గుడ్డివారు కూర్చున్నారు. వారి ద్వారా దేవుడు మనతో కొన్ని విషయాలు ఉపదేశిస్తున్నాడు. ఆ గుడ్డి వారిని ఉద్దేశించి మనతో దేవుడు ఉపదేశిస్తున్నాడు. అతను ఏమంటున్నాడంటే, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణింపుమంటున్నాడు. యేసు కూడా కనికరాన్ని కోరుతున్నాను కానీ బలిని నేను కోరను అంటున్నాడు. రెండవది, ఇక్కడ యేసు ఓ విషయాన్ని ఖండిస్తున్నాడు. ఊరకుండుడని జనులు వారిని గద్దించిరి అన్నాడు. అక్కడ ఉన్న జన సమూహము యేసు వెంబడి వెళ్తున్నారు. ఈ గుడ్డివాడు దావీదు కుమారుడు కరుణించు అని కేకలేసినప్పుడు అక్కడున్న జన సమూహం ఊరుకోమని గద్దిస్తున్నారు. అదేవిధంగా యేసు దగ్గర కొద్దిమంది స్త్రీలు వచ్చినప్పుడు ఆయన వారి మీద చేతులుంచి ప్రార్థన చేయాలని కొద్దిమంది తల్లులు పిల్లలను తీసుకొచ్చారు. ఆయన శిష్యులు తీసుకొని వచ్చిన వారిని గద్దించినారు. అప్పుడు యేసు, చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యం ఇలాంటి వారిదే, వారి మీద చేతులుంచి అక్కడి నుండి లేచిపోయెను. కనుక ఇక్కడ జనులు ఏం చేస్తున్నారంటే ఆ గుడ్డి వారిని గద్దిస్తున్నారు, ఆటంకపరుస్తూ ఉన్నారు, కోపపడుతూ ఉన్నారు, అతన్ని అరవనీయకుండా బెదిరిస్తూ ఉన్నారు. ఆ విషయాన్ని ప్రభు ఖండిస్తున్నాడు. మూడవదిగా అది ఏం రాయబడిందంటే, అతను తప్పు దిద్దుకుంటున్నాడు. ఏమంటే తోపక్కనే కూర్చోకుండా అక్కడే ఉండి భిక్షగాడిగా భిక్షమెత్తుకొని ఉండకుండా ఆ స్థలంలోనే ఉండిపోకుండా అతను తన తప్పును దిద్దుకుంటున్నాడు. మరి ఎక్కువగా ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణింపు అని కేకలేస్తున్నాడు. అంటే పొందాలని ప్రయాసపడి పరిగెత్తే వారి వల్ల ఏం కాదు, కరుణించే వాని వల్ల అవుతుందని. ఈ గుడ్డివాడు ఏమనుకుంటే, యేసు కరుణిస్తే నాకు చూపు వస్తుంది, ఇంకెవ్వరూ నన్ను బాగు చేయలేదు, ఇదే నాకు అనుకూల సమయం అని గుర్తించి ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించు అని కేకలు వేశాడు. యేసు నిలిచి వారిని పిలిచి, నేను మీకేం చేయాలన్నప్పుడు, ప్రభువా, మా కన్నులు తెరవాలి అన్నప్పుడు యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంబడి వెళ్ళారు. ఈ వాక్యం బట్టి చూస్తే యేసు దగ్గర మనం ఎప్పుడు కనికరాన్నే కోరుకోవాలి.